పిట్ట కథలు చెప్పుకునే pastor satish kumar గారు, ఫేక్ పాస్టర్ pastor praveen గారు. ఈరోజు మనం దీంట్లో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది, ఏ పాస్టర్ కరెక్ట్, ఏ పాస్టర్ రాంగో అన్నిటి గురించి ఈ వీడియో అంతవరకు మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ముందుగా మనం pastor praveen గారి గురించి మాట్లాడుకుందాం. pastor praveen గారు మనకి చాలా ప్రవచనాలు ఇచ్చారు. ఫ్యాన్ తిరుగుతూనే ఉంటది, కారు నడుస్తూనే ఉంటది, పువ్వు పుష్పిస్తుంది అని. చాలా మంది ఇప్పుడు ప్రజలకి హేట్ చూపిస్తున్నారు pastor praveen గారికి అన్నమాట. అంటే ఏ ప్రవచనం నెరవేరబడలేదు అని. మీకు దీనికి సమాధానం వాక్యం అనుసారంగానే నేను ఇస్తాను. ముందుగా నేను ఏమంటా అంటే ప్రవచనం నెరవేరబడాలా అది లేదా అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. అరే మా పేరు చెప్తున్నావు రాబాయ్ నువ్వు, అది మా pastor praveen గారు ఇచ్చారు, మళ్ళీ ఆయనకి చెందాలి ఆ మాట, మళ్ళీ మమ్మల్ని ఎందుకు అంటున్నావు రాబాయ్ నువ్వు అని అనొచ్చు. మీరు ఆలోచించండి, మీరు ఎందుకు నేను అట్లా అన్నాను. The main thing ఏంటిది అంటే, ఇప్పుడు మీరు లైక్ ప్రవచనాన్ని ఇచ్చారు, ఆ ఇచ్చిన ప్రవచనాన్ని మనం ఎత్తిబట్టి ప్రార్థించాలి అన్నమాట మన అనుదిన ప్రార్థనల్లో. నేను అది నెరవేరబడాలా నెరవేరబడలేదో దేవుడి చిత్తం. ఎందుకంటే మీరు ఎంత ప్రార్థించారో ఎంత ఉందో లైక్ మీకు దీనికి వాక్యానుసారంగానే నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. చాప్టర్లో ముప్పై ఎనిమిది ఒకటి నుంచి ఆరు వచనం మనం చూసుకుంటే, దేవుడు యెషయా ప్రవక్తను హిజ్కియా రాజు వద్దకు పంపాడు. అతను చనిపోతాడని మరియు అతని అనారోగ్యం నుండి కోలుకోలేడని అతనికి తెలియజేయడానికి. అర్థమైందా? అయితే హిజ్కియా దేవునికి ప్రార్థించి ఏడ్చినప్పుడు దేవుడు అతని ప్రార్థన విన్నాడు మరియు అతని జీవితాన్ని పదిహేను సంవత్సరాలు పొడిగించాడు. లైక్ ఇక్కడ మీరు చూసుకుంటే దేవుడు యెషయా ప్రవక్తను హిజ్కియా రాజు వద్దకు పంపాడు. లైక్ మీకు ఎట్లా అంటే దేవుడు చెప్పారు ఇట్లా అదే ఇట్లా నువ్వు చనిపోబోతున్నావు, ఇట్లా నీ అనారోగ్య స్థితి గురించి అని దేవుడు చెప్పినప్పుడు ఆయన ఏం చేశారు? ప్రార్థించారు. ఎట్లా ప్రార్థించారంటే అట్లా ప్రార్థించారు. దానివల్ల దేవుడే తన డిసిజన్ చేంజ్ చేసుకున్నారు. లైక్ this అట్లా మీకు ఏ ఏ ప్రవక్త అయినా మీకు లైక్ ప్రాఫెసీ ఇచ్చారనుకోండి, అది నెరవేరబడాలా నెరవేరబడొద్దా అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎట్లా అంటే దాని నిమిత్తం మీరు ప్రార్థించాలి. లైక్ ఇప్పుడు వాగ్దానం ఇస్తారు, ఆ వాగ్దానం అనుదినం మీరు ప్రాక్టీస్లో పెట్టాలన్నమాట. అర్థమవుతుందా? దాన్ని మీకు ఇప్పుడు pastor praveen గారికి చాలా హేట్ చూపిస్తున్నారు. అది ఎప్పటికైనా అర్థం పెట్టుకోండి. మనుషులకి వ్యతిరేకంగా వెళ్ళినారు కానీ దైవజనులకి వ్యతిరేకంగా అయితే అస్సలు వెళ్ళకండి. అర్థమైతే అది మీకే ముప్పు వస్తుంది ఎప్పటికైనా. అదైతే మీరు అర్థం చేసుకోవాలి. చాలామంది చాలా విధంగా హేట్ చూపిస్తారు. లైక్ ఇప్పుడు టచ్ అనగానే పడిపోవడం అట్లా అని. నేను నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. నా ఫ్రెండ్ ఉన్నాడు, నేనున్నా, ఇద్దరం చెడ్డీ దోస్త్. లైక్ చైల్డ్ చిల్డ్రన్ నుంచి చైల్డ్హుడ్ నుంచి కలిసి ఉన్నాం. సో మా పాస్టర్ గారు ఉన్నారు. మా పాస్టర్ గారు లైక్ ఏమంటారు, ఆడికి ముట్టుకున్నప్పుడు ఆడు పడిపోతుండు, నేను ముట్టుకున్నప్పుడు నేను పడిపోవట్లే. లైక్ ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అరే పాస్టర్ గారు ఆడికి ముందుగానే చెప్పి ఉంచారు, ఇట్లా డబ్బులు ఇచ్చేయి, ఇట్లా లైక్ అరే నువ్వు ఈ టైంకి పడిపో నేను ముట్టుతా అంటే అని. లైక్ అది ఎప్పుడు అట్లా అనుకుంటే ఎప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మీరు దీవించబడాలంటే ఎదగలేడు. వాక్యంలో వాక్యంలో మీరు ఎదగలేరు. లైక్ దా సెన్స్ ఏంటంటే, నేను అనుకున్నది ఏంటంటే పరిశుద్ధాత్మ ద్వారా అది ఉంటుంది అంతా అన్నమాట. లైక్ ఇప్పుడు ఆడికి పరిశుద్ధాత్మ ద్వారా గైడ్ వస్తుంది. సో ఆడు ఆడికి అంత ఇదిలో ఉన్నాడు, ఆడు ఆడు తాకగానే ఆడు అట్లా పడిపోతుండు. లైక్ నేను పడిపోవట్లే అట్లా, అర్థమవుతుందా? అది పరిశుద్ధాత్మ ద్వారా ఉంటుంది. నా నాకు కన్వే చేయడానికి రావట్లే, బట్ నా మైండ్లో ఉంది, అది ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు రావట్లే, మీరు అర్థం చేసుకుంటారని నమ్ముతున్నాను. లైక్ నెక్స్ట్ది మనం pastor satish kumar గారి గురించి మాట్లాడుకుందాం. pastor satish kumar గురించి లైక్ ఇట్లా పిట్ట కథలు చెప్పుకుంటారని చాలామంది చాలా విధాలుగా అన్నారు. ఎందుకు మా మా చైల్డ్హుడ్ డేస్లోనే మా మా వాళ్ళు చాలామంది క్రిస్టియన్ ఉన్నారు. సో వాళ్ళలోనే మా ఫ్రెండ్ ఒకడు చాలాసార్లు అన్నారు, అరే పాస్టర్ పిట్ట కథలు చెప్పుకుంటుర్రా, అప్పటిలాగా వాక్యం లేదు అది ఇది అని అంటున్నారు. దానికి నేను ఎగ్జాంపుల్ ఏమిస్తా అంటే, ఇప్పుడు కల్వరి టెంపుల్కి చాలామంది మ్యాక్స్ టు మ్యాక్స్ పబ్లిక్ ఎంతమంది అంటే అందరూ యాభై కంటే ఎక్కువ మంది అన్యజనులే వస్తారు అక్కడ. అర్థమవుతుందా? చాలామంది అన్యజనులే వస్తారు కాబట్టి వాళ్ళకి ముందుగా అర్థం కాదు చెప్పేది ఏంటి, పరిశుద్ధాత్మ అంటే ఏంటిదబ్బా, లైక్ ఏంది బలిపీఠం అంటే ఏంటిది, రైచియస్నెస్ లైఫ్ అంటే ఏంటిది అని వాళ్ళకి ఏం అర్థం అవ్వదు. సో అర్థం లేకపోతే ఇట్లా కథల రూపంగా చెప్తే ఆ వాళ్ళ అన్యజనులకి కొంచెమైనా అర్థమవుతుందని pastor satish kumar గారు అట్లా కథల రూపంగా చెప్తారు. అర్థమవుతుంది? మీరు క్యాచ్ చేసుకోవాలని వాక్యం సో అట్లా ఉంటుంది. మీరు దాన్ని అట్లా చేసి చెప్తుంటే బాబోయ్ అది మీకే అర్థం అవ్వాలి. మీరు నేను ఎప్పటికీ ఒకటే చెప్తా, దైవ సేవకులకి వ్యతిరేకంగా అయితే ఎప్పటికీ వెళ్ళకండి. చాలామంది ట్రోల్స్ అన్నీ చేస్తున్నారు, వాళ్ళకి వ్యూస్ వస్తాయి అది వస్తాయి అని. కానీ దానికంటే వాళ్ళు దైవ సేవకులకు వ్యతిరేకంగా వెళ్తే ఎంతగానో ఉంటుందో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. అది నేను ఈ థంబ్నెయిల్ పెట్టినందుకు కూడా నాకు క్షమించండి దైవ సేవకులు pastor praveen గారు, satish kumar గారు. లైక్ ప్రజలకి మంచిగా చెప్తే ఇట్లా వినట్లే. లైక్ pastor satish kumar గారు కరెక్టు, pastor praveen kumar గారు కరెక్ట్ అని ఇట్లా చెప్తే ఎవరు చూడట్లేదు, ఇట్లా స్కోర్ చేస్తారు. అదే జనాలకి ఏం నచ్చుతుందంటే సర్కాస్టిక్ ద్వారా వాళ్ళకి నచ్చుతుంది. అందుకే నేను కూడా థంబ్నెయిల్ అట్లా పెట్టాను. ఒకవేళ మీకు బాధ కలిగిస్తే మీరు ఏమైనా కామెంట్ ఏమైనా చేస్తే నేను డిలీట్ చేసేస్తాను.